రాత్రిపూట నిద్ర పట్టకపోవడంతో అప్పుడు తులసి ఖుషిని దగ్గరికి తీసుకుని తనకి బోలెడన్ని స్టోరీస్ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఖుషి తులసి చెప్పే కథలన్నీ వింటూ, అమ్మ రేపు నీకు అతనితో పెళ్ళైపోతుంది కదా, మరి అతనితో పెళ్ళైపోయిన తర్వాత కూడా నువ్వు ఇలాగే నాకు కథలు చెప్తూ నిద్రపుచ్చుతావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో తులసి ఖుషితో, ఖుషి ఖచ్చితంగా నేను ఎప్పటికీ నీతో ఇలాగే ఉంటాను, మన ఇద్దరిని ఎవరూ కూడా విడతీయలేరు అని చెప్పి తులసి ఖుషికి చెప్తూ ఉంటుంది. ఇక అలా తులసి చెప్తున్న కథలు వింటూ ఖుషి హాయిగా నిద్రపోతుంది. నిద్రపోతున్న ఖుషి నుదుటన తులసి ముద్దు పెడుతుంది. మరో పక్క సిద్ధుకి కనిష్కతో హాస్పిటల్లో ఎంగేజ్మెంట్ అయిపోవడంతో ఇక పదే పదే సిద్ధు ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తులసి, నేను నిన్ను అస్సలు మర్చిపోలేకపోతున్నాను. అనవసరంగా నా ప్రేమ విషయం నీకు చెప్పకుండా లేట్ చేసి తప్పు చేశాను. ఒకవేళ ఎప్పుడు నేను నా ప్రేమ విషయం నీతో చెప్పి ఉంటే అప్పుడు నువ్వు కూడా నా ప్రేమ గురించి ఆలోచించి ఉండేదానివేమో, నా ప్రేమని ఒప్పుకునేదానివేమో అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకు దేవుడా నా జీవితాన్ని ఇలా తలకిందులు చేసావో, నేను ఇష్టపడే తులసిని నాకు దూరం చేస్తున్నావు, ఇష్టం లేని కనిష్కను నన్ను దగ్గర చేస్తున్నావని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే హాస్పిటల్ నుండి సిద్ధుకి ఫోన్ వస్తుంది. మీ నాన్నగారికి ఇప్పుడు పర్వాలేదు, సర్జరీ పూర్తి చేశాము, హీస్ అవుట్ ఆఫ్ డేంజర్, ఆయనను ఈరోజే డిశ్చార్జ్ చేస్తామని చెప్పి డాక్టర్ చెప్పడంతో అప్పుడు Siddhu thank you doctor, thank you so much అని చెప్పి హాస్పిటల్కి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న సిద్ధు వాళ్ళ వదిన నీలిమకి డౌట్ వస్తూ ఉంటుంది. అసలు మామయ్య గారికి అంత సీరియస్గా ఉందన్నారు, ఆపరేషన్ చేసిన వెంటనే ఇంత త్వరగా డిశ్చార్జ్ ఎలా చేస్తారు, ఎలాగైనా సరే ఈ విషయం గురించి కనుక్కోవాలి అని చెప్పి నీలిమ అనుకుంటూ ఉంటుంది. మరోపక్క సిద్ధు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ సిద్ధుతో, సిద్ధు గారు నిజంగా మీ నాన్నగారు కోలుకోవడానికి ఒక విధంగా మీరు కూడా కారణమని చెప్పొచ్చు. మీరు ఆయన చెప్పినట్టుగా ఎంగేజ్మెంట్ చేసుకోవడం వల్ల ఆయన మనసులో ఉన్న బాధ అంతా కూడా పోయింది. మేము ఆపరేషన్ చేసిన వెంటనే ఆయన చాలా త్వరగా రికవరీ అయ్యారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో బసవరాజుని డాక్టర్ డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తూ ఉంటారు. సిద్ధు బసవరాజుని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత అప్పుడు సిద్ధు వాళ్ళ బామ్మ, రే సిద్ధు, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివిరా. ఈరోజు మీ నాన్న ప్రాణాలతో ఇంటికి తిరిగి వచ్చాడంటే దానికి కారణం నువ్వే. మీ నాన్న ఏదైతే జరగాలని కోరుకున్నాడో నువ్వు మీ నాన్న కోసం అది జరిగేలాగా చేశావు. మీ నాన్న కోరిక ప్రకారం కనిష్కతో నిశ్చితార్థం చేసుకున్నావు. అందువల్ల ఈరోజు మీ నాన్న మనకి ప్రాణాలతో దక్కాడు అని చెప్పి ఇకపై వాడికి ఎటువంటి షాకింగ్ న్యూస్లు చెప్పొద్దని డాక్టర్ అన్నారు. కాబట్టి వాడిని మనం అంతా కలిసి మరింత జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. అలాగే బామ్మ, తప్పకుండా నాన్నని మనమంతా కంటికి రెప్పలాగా చూసుకుందామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇంతలో సిద్ధుకి సడన్గా ఒక ఫోన్ వస్తుంది. అన్న అన్న మన వాళ్ళను ర్యాలీ చేస్తూ ఉంటే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పి ఫోన్ రావడంతో సిద్ధు హడావిడిగా పోలీస్ స్టేషన్కి బయలుదేరి వెళ్తాడు. ఇక అక్కడ ఇన్స్పెక్టర్ సిద్ధు మనుషులను స్టేషన్కి పిలిచి వార్నింగ్ ఇస్తూ అరెస్ట్ చేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధు ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ, ఇన్స్పెక్టర్ గారు, ఏంటి మా వాళ్ళు ఏం తప్పు చేశారని వాళ్ళని ఇక్కడికి పిలిపించారని చెప్పి అంటూ ఉంటే, సిద్ధు గారు మీకు తెలుసు కదా, పర్మిషన్స్ లేకుండా ఎటువంటి ర్యాలీస్ చేయకూడదు. పర్మిషన్ లేకుండా మీ వాళ్ళు ర్యాలీ చేస్తూ గొడవ చేస్తున్నారు. వాళ్ళ వల్ల ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. పబ్లిక్ అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకొకసారి మీ వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తే వాళ్ళందరి మీద రౌడీ షీటర్ కింద కేసులు బుక్ చేస్తాము, లోపల వేస్తామని చెప్పి ఇన్స్పెక్టర్ సిద్ధుకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏంటి సార్, మా వాళ్ళు అన్యాయాన్ని ఎదిరించడానికే కదా ర్యాలీ చేశారు, మరి అటువంటప్పుడు మా వాళ్ళని రౌడీ షీటర్ కింద కేసు బుక్ చేసి సెల్లో వేస్తానని అలా ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళేమి వీళ్ళలాగా రౌడీలు కాదు అని చెప్పి సిద్ధు అక్కడున్న నోటీస్ బోర్డు వైపు చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ నోటీస్ బోర్డులో తులసిని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన నరేష్ ఫోటో కూడా ఉంటుంది. ఇక అలా నరేష్ ఫోటో స్టేషన్లో చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సార్, ఇతని ఫోటో ఇక్కడుందేంటి, ఇతను ఎన్ఆర్ఐ కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఏంటి సార్ మీరు మాట్లాడేది, అతను ఎన్ఆర్ఐ ఏంటి, అసలు మా స్టేషన్లో ఉన్న సగానికి పైగా కేసులు అతని మీదే ఉన్నాయి. వీడొక ఫోర్ ట్వంటీ పిక్ పాకెట్ గాడు, ఎన్నో మోసాలు చేస్తూ ఇప్పటికే మా పోలీస్ స్టేషన్కి ఎన్నోసార్లు వచ్చాడు. ఎన్నిసార్లు వాడికి వార్నింగ్ ఇచ్చినా వాడు మారట్లేదు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ, అంటే వీడు తులసి జీవితం నాశనం చేయడానికి వచ్చాడనమాట. ఎలాగైనా సరే తులసికి ఈ విషయం తెలియజేయాలి, తులసి జీవితాన్ని కాపాడాలి అని చెప్పి సిద్ధు పరుగు పరుగున లక్ష్మి ఇంటికి వస్తాడు. ఇక ఈ విషయం లక్ష్మక్కకు చెప్పాలి, తులసికి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగకూడదు అని సిద్ధు అటువైపుగా వస్తూ ఉంటే నరేష్ తులసిని కలవడం కోసం అని చెప్పి లక్ష్మి ఇంటికి వచ్చి బయట తులసి కోసం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. తులసికి ఫోన్ చేసి, తులసి గారు నేను మిమ్మల్ని కలవడం కోసమే మీ ఇంటికి వచ్చాను, బయట వెయిట్ చేస్తున్నాను, ఒకసారి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఒక టూ మినిట్స్లో వస్తానని చెప్పి తులసి అంటూ ఉంటుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టుగా వీడు భలే దొరికాడు, వీడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పి సిద్ధు ఆవేశంగా వచ్చి నరేష్ని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి వచ్చి సిద్ధుకి అడ్డుపడుతూ, ఏయ్ ఏంటి ఎందుకు అతన్ని అలా కొడుతున్నావని చెప్పి నీ రౌడీ బుద్ధి ఇక్కడ కూడా చూపిస్తున్నావా అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ ఉంటుంది. దాంతో సిద్ధు, తులసి ఒక్కసారి నేను చెప్పేది విను తులసి, వీడు ఎన్ఆర్ఐ కాడు కాదు, వీడొక పెద్ద ఫోర్ ట్వంటీ, వీడి ఫోటో అన్ని పోలీస్ స్టేషన్స్లో అంటించి ఉంది, కావాలంటే నాతో రా నేను నీకు చూపిస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి నరేష్ చెంప పగలగొట్టి, అతను చెప్పేది నిజమా, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయడానికి పెళ్లి చూపులకి వచ్చావు అని చెప్పి తులసి నరేష్ మీద మండిపడుతూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పరా, ఎందుకు తులసి జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చావు అని చెప్పి సిద్ధు నరేష్ని చిత కొడుతూ ఉంటాడు. ఇక దాంతో నరేష్ సిద్ధుకి దండం పెడుతూ, సార్ దయచేసి నన్ను ఏం చేయకండి, సువర్ణిక మేడం వాళ్ళే ఇదంతా నాతో చేయించారు, వాళ్ళు చెప్పినట్టుగా వింటే నాకు డబ్బులు ఇస్తామని చెప్పారు, అందుకే డబ్బులకు కక్కుర్తిపడి ఇలా చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి తులసికి సిద్ధుకి నరేష్ దండం పెడుతూ ఉంటాడు. ఇక తులసి నరేష్ని చీకొట్టి, ఇంకెప్పుడైనా నాకు కనిపించావంటే చంపేస్తాను, జాగ్రత్త వెళ్ళి ఇక్కడి నుండి అంటూ నరేష్ని చీకొట్టి అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత తన అన్నయ్యే తన జీవితాన్ని నాశనం చేయడానికి ఇటువంటి సంబంధం తీసుకొచ్చాడని చెప్పి తులసి ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఇంట్లోకి వచ్చేస్తుంది. అమ్మ తులసి ఏం జరిగిందమ్మా అని చెప్పి లక్ష్మి బాధగా తులసిని అడుగుతూ ఉంటే తులసి ఏడుస్తూ జరిగింది మొత్తం కూడా లక్ష్మికి చెబుతూ ఉంటుంది. తులసి జీవితం ఇలా అయినందుకు లక్ష్మితో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక లక్ష్మి నా కూతురికి ఇంకెప్పటికీ పెళ్లి జరగదు అని చెప్పి ఆత్మహత్య చేసుకోవడం కోసం అని చెప్పి రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు లక్ష్మక్క లక్ష్మక్క ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నీళ్ళల్లో దూకడానికి, వద్దు సిద్ధు నన్ను ఆపొద్దు, ఇక నేను బతికుండగా నా కూతురు పెళ్ళి చూడలేనని అర్థమైపోయింది.
ఎందుకు దాని జీవితం ఇలా అవుతుందో తెలియడం లేదు. బంగారం లాంటి మనసు దాంది, కానీ ఎందుకు దాని జీవితం ఇలా అవుతుందో తెలియడం లేదు అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, లక్ష్మక్క నువ్వేం బాధపడకు, తులసి జీవితాన్ని నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పి లక్ష్మికి మాటిస్తాడు. మరోపక్క సిద్ధు వాళ్ళ వదిన నీలిమకు బస్వరాజు ఆడుతుంది మొత్తం కూడా నాటకం అన్న విషయం తెలిసిపోతుంది. ఇక దాంతో నీలిమ సిద్ధు ఇంటికి వచ్చిన తర్వాత, సిద్ధు మీ నాన్నగారు కనిష్క వీళ్ళందరూ కలిసి మీ నాన్నకు హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుగా నాటకం ఆడారు. ఇదంతా కూడా కనిష్కకు నీకు ఎంగేజ్మెంట్ చేయడానికే చేశారు. నువ్వు ప్రేమించిన తులసి నీకు దూరం అవ్వడానికి వాళ్ళే కారణం అని చెప్పి నీలిమ సిద్ధుకి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో సిద్ధు, నాన్న నన్ను ఇంతలా మోసం చేస్తాడా? నన్ను ఇంత మోసం చేసిన నాన్నకు నేను ఎలా షాక్ ఇస్తానో చూడు వదిన అంటూ నేను ప్రేమించిన తులసిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దూరం చేసుకోను అని చెప్పి ఇక అలా సిద్ధు తులసి గుడికి వచ్చి దేవుడికి తన బాధనంతా చెప్పుకుంటూ ఉండగా ఇక సిద్ధు కూడా గుడికి వచ్చి తులసిని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఎలాగైనా సరే తులసి జీవితాన్ని నిలబెట్టాలని చెప్పి అక్కడున్న తాళి తీసుకొని తులసి కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా బలవంతంగా తులసి మెడలో తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.